ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో విద్యార్థులకు గుడ్ న్యూస్, భారీగా మరోసారి సెలవులు పొడిగింపు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సర క్యాలెండర్ను తెలంగాణ ప్రభుత్వం అనగా ఈరోజు ఇరవై ఐదు శనివారం విడుదలైతే చేసిందనమాట. ఇక జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు ప్రారంభమై మే ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు వరకు అయితే పాఠశాల తరగతులు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ విద్యా సంస్థ క్యాలెండర్లో తెలంగాణ ప్రభుత్వం క్రిస్మస్ సెలవులు భారీగా పెంచింది. గతంలో రెండు రోజుల పాటు క్రిస్మస్ సెలవులు ప్రకటించారు. తాజాగా విద్యా సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఏదైతే సారీ క్యాలెండర్లో డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు సెలవులు నిర్ణయించారు. దీంతో ఎన్నడూ లేని విధంగా ఐదు రోజుల పాటు క్రిస్మస్ సెలవులు ప్రకటించడం ఇదే తొలిసారి. అలాగే అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు అయితే ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను తెలంగాణ విద్యాశాఖ విడుదల చేసింది. దీని ప్రకారం జూన్ పన్నెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలలు పునఃప్రారంభం కాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు వరకు పాఠశాల తరగతులు అయితే జరగబోతున్నాయి. ఇక దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు పదవ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు పూర్తి కావచ్చు. ఇక మార్చిలో పదవ తరగతి పరీక్షలు, అలాగే అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, ఈ రకంగా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్, పదమూడు నుంచి పదిహేడు వరకు ఆ జనవరిలో సంక్రాంతి సెలవులు. అలాగే పాఠశాలలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సాయంత్రం నుంచి నాలుగు గంటల నలభై ఐదు వరకు, అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల పదిహేను ఏదైతే నిమిషాల వరకు అయితే తరగతులు నిర్వహించినట్లు ప్రకటించారు. కాగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం క్రిస్మస్ సెలవులు ప్రభుత్వం భారీగా అయితే పెంచింది అనమాట. గుడ్ న్యూస్ అయితే అందించింది. పాఠశాలకు సంబంధించి ఇప్పుడు జూన్లో ఏ రకంగా అయితే స్టార్ట్ అవుతాయి అదే పాత సెలవుల మాదిరిగా అయితే మరి ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటే ఈ రకంగా నిర్ణయం అయితే తీసుకుంది. కానీ కొన్నింటిని మార్పులు చేర్పులు టైమింగ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసింది అనమాట.